కృష్ణ సమాగానికి బయలు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే వాళ్ళకు ఒక అనుమానం వస్తుందన్నమాట. మనం అజ్ఞులైనటువంటి గోకుల గోకులంలో పుట్టాం కదా, మనం ఎన్నో పాపాలు చేశాము, అలా పాపాలు చేసినప్పుడు మనకి కృష్ణ సంశ్లేషం ఎలా లభిస్తుంది అని వాళ్ళు అనుకుంటారు అనమాట. అనుకుంటే ఒక గోపిక అంటుంది, ఎందుకు మనం ఏదో వ్రతం చేసుకున్నాం, ఆ వ్రతంలో ప్రాయశ్చిత్తం చేసేసుకున్నాం, చేయించుకుంటే మన పాపాలన్నీ పోతాయి, అప్పుడు మనం కృష్ణ సమాగానికి వెళ్ళొచ్చు అంటుంది. అంటే వాళ్ళందరూ కొంతమంది వేదాంతం, కొంతమంది పురాణాలు, కొంతమంది కావ్య నాటకాలు తెలిసిన వాళ్ళు అనమాట. వీళ్ళందరికీ ఇవన్నీ ఎలా తెలుసు అంటే ఈ గర్గుడు, నారదుడు, సాందీపుడు ఇక్కడ రేపల్లికి వచ్చి పురాణాలు చెప్పేవారు అనమాట. అంటే వాళ్ళందరికీ కూడా పురాణ పాండిత్యం అనమాట. అంటే ఇంకో గోపిక అంటుంది, వశిష్ఠ మహర్షి వాడు వశిష్ఠ మహర్షి వంటి మహా మహానుభావుడు రామచంద్ర పట్టాభిషేకానికి ముహూర్తం పెట్టాడు, అయినేసరికి తెల్లారేసరికి దానికి విఘ్నం వచ్చేసింది, ఇంకా మన వ్రతానికి విఘ్నం రాదని గ్యారంటీ ఏమిటి, మనకి మన వ్రతానికి కూడా వస్తుందంటే. అప్పుడు ఇంకో గోపిక అంటుంది, విధి అనుల్లంఘనీయం, ఎవరు కూడా విధిని దాటలేరు. ఒక తుమ్మెద సాయంకాలం సమయంలో తామర పువ్వులో ప్రవేశించింది, సరే తెల్లారితే ముడుచుకుపోయింది అది, తెల్లారాక సూర్యోదయానికి వెళ్ళిపోవచ్చు అనుకుంది. ఏమో ఏనుగు వచ్చి దాన్ని కింద పడేసి దాన్ని నొక్కేసింది. అని చేత అంటే ఒక గోపిక అంటుంది, ఆ మనం పూర్వజన్మలో పుణ్యం చేసు మంచి కర్మలు చేసుకుంటే పుణ్యం వస్తుంది, చెడ్డ కర్మలు చేసుకుంటే దుఃఖం వస్తుంది. అని చేత మనం అని మన కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుందని ఒక గోపిక అంటుంది. ఇంకోటి భగవంతుడు అంటే విశ్వాసం ఉన్నటువంటి ఇంకో గోపిక అంటుంది, ఏం కాదు మనం నామస్మరణ చేసుకుంటే చాలు, ద్రౌపది నామస్మరణ చేసుకుంటే వస్త్రాలు ఇవ్వలేదా, విభీషణుడు, అర్జునుడు వీళ్ళందరూ కూడా నామస్మరణ వలనే కదా తరించారు, అంచేత మనం కూడా నామస్మరణ చేసుకుంటూ వెళదాం, తప్పకుండా మన నామా పాపాలన్నీ పోతాయి, మన మనని కరుణిస్తాడు కృష్ణుడు అని చెప్పి వీళ్ళు నామస్మరణ చేయడానికి బయలుదేరతారనమాట. మాయనే మన్ను అడుగుదరే మైందనే, మాయనే అంటే ఆశ్చర్యకరమైనటువంటి చేష్టలు గలవాడు. ఆయన అన్ని ఆశ్చర్యకరమైన చేష్టలే. అంటే పరంపదంలో ముక్త పురుషులచే కూడా కన్నెత్తి చూపించినటువంటి కన్నెత్తి చూడని వాడు ఈ గోకు గోకులంలో సులభై సులభుడై జన్మించాడు. ఆ పుట్టుకే లేనటువంటి వాడు శంఖచక్ర గదా పద్మాలతో దేవకీదేవి గర్భం జన్మించాడు. అంచేత ఆయన చేసేవన్నిటి కూడా ఆశ్చర్యకరమైనటువంటి పనులే. మాయనే అంటే ఆశ్చర్యకరమైన వాడు. మన్ను మన్ను వరముదిరే అంటే భగవత్ సంబంధమైనటువంటి మధురతో సంబంధం కలగ కలవాడనమాట. ఈ మూడు యుగాల్లోనూ కూడా ఆయనకి మధురతో సంబంధం ఉంది. కృత త్రేతాయుగ కృతయుగంలోనేమో రా ఆయన వామనుడై సిద్ధాశ్రమంలో తపస్సు చేశాడు.
శనివారం
రామావతారంలో అయితే శత్రుఘ్నుడు అక్కడ లవణాసురుడు అనే రాక్షసుని చంపి మధురని రాజధానిగా చేసుకున్నాడు.
ఇది నెయ్యేనా?
ఇప్పుడు ఈ ద్వాపర యుగంలో మధురలోనే ఆయన దేవకీ వసుదేవులకి పుట్టాడు.
శనివారం కదా భయం.
అంచేత ఆయన చేసేవన్నీ కూడా ఆశ్చర్యకరమైనటువంటి ఆ సంఘటనలే. మధురకి ఆయనతో సంబంధం ఉంది. మధురానామ రగరి పాపపుణ్యహారి అంటారు. అంచేత మధుర అంత పవిత్రమైంది. ఆ స్వర్గంలో ఉన్నటువంటి విరజానదే మధుర కింద, మధురలో యమునా నది కింద వచ్చింది అని చెప్పి, అంటే మధుర యమునా నది కూడా అందం. అంటే తర్వాత మైందనే అంటారు. మైందనే అంటే బలశాలి. ఆయన పుట్టగానే తండ్రి సంఖ్యలను విడగొట్టాడు. పెద్ద అయ్యాక కంసుడిని చంపాడు. అందుచేత ఆయన చాలా బలశాలి కృష్ణుడు అని ఆయన పొగుడుతున్నారు అనమాట. తూయే పరిణీరు యమునే తురేవరే, పరిశుద్ధమైనటువంటి జలాలు కలిగినటువంటి యమునా నదిలో విహరించువాడా. ఆ యమునా నదే విరజా నదే యమున కింద వచ్చింది. ఆ యమునా నది తల మీద పెట్టుకుని వసుదేవుడు తీసుకెళ్తుంటే ఆ సుడిగుండాలున్నా ఏమున్నా కూడా ఆయనకి మోకాలు లోతు నీటి వరకు చోటిచ్చింది. ఆ తీసుకెళ్ళాడు. గోదా శ్రీమద్ రామాయణంలోనూ రావడ రావణాసురుడు సీతను ఎత్తుకుపోతుంటే సీత గోదావరి నదితో అంటుందిట, అమ్మ నన్ను తీసుకెళ్ళిపోతున్నాడు రావణాసురుడు అని చెప్పు రాముడితో అంటుందిట. కానీ గోదావరి నదికి రావణాసురుడు అంటే భయం వేసి చెప్పదుట. కానీ యమునా నది అలా కాదు, పక్కనే కంసుడు ఉన్నాడు అని తెలుసుండి కూడా ఆయన కృష్ణుడు వెళ్ళడానికి చోటిచ్చింది. అంచేత యమునా నది ఎంతో పవిత్రమైంది. అందులో కృష్ణుడు రాసక్రీడలు జరిపాడు.
నేను వెలిగిస్తాను. అయితే వెలిగించు, అయితే వెలిగించు, వెలిగించు,
అందులో ఉన్నటువంటి నీళ్లు పుడి పుట్టిలు బట్టి వేశాడు. అంచేత అటువంటి యమునా విహారి అయినటువంటి కృష్ణుడిని మనం ప్రశంసిద్దాము. తాయకుడలు విళక్క ఆయర్ కులత్తినే తోన్రం విళక్కే.
స్లోగా పర్లేదు, స్లోగా స్లోగా అనిపించదు, కంగారు పడు.
ఈయన గోపకులానికి మణిదీపం లాంటి వాళ్ళు, మణిదీపం లాంటి వాడు. ఆ మణిదీపం గోపకులానంతని కూడా ప్రకాశింపజేస్తాడనమాట.
మగవాళ్ళు ఈసారి మగవాళ్ళు ముందు ఆడవాళ్ళు
ఆ అది ఎప్పుడు కూడా ఆ మణిదీపం ఎప్పుడు ఆరిపోవడం అంటూ ఉండదు. ఆయన గుణాలు పరమపదంలో కంట ఈ గోకులంలోనే ఎక్కువ ప్రకాశించాయి. అందుచేత ఆయన మణిదీపం లాంటి వాడు.
ఓ వెనకాల వెలిగించి అంటే వస్తున్నా వెనకాల పెడతారు.
తాయకుడలు విళక్క చెయ్యదు దామోదరనై, ఆయన తల్లి అయినటువంటి యశోద గర్భాన్ని ప్రకాశించడానికి పుట్టినవాడు. యశోద ఆయన్ని తాడుతో కట్టింది.
ఉండమ్మా, వచ్చాను వచ్చాను, కంగారు పడక.
దాము అంటే తాడు అనమాట, తాడుతో కట్టింది. ఇప్పుడు కూడా ఆయన పొట్ట మీద మచ్చ ఉంటుంది. యశోద ఎంతో అదృష్టవంతురాలు.
ఉదయం కట్టు.
ఎందుకంటే ఈ మూడు లోకాలని కూడా తన బొదలో దాచుకునేటటువంటి కృష్ణ ఆ భగవంతుణ్ణి ఆయన తాడుతో కట్టడానికి అదృష్టం పొందింది ఆవిడ.
ఇది అప్పుడే వెలిగించానండి, ఇది వెలగమ్మా, ఇదిగమ్మా.
ఆవిడ అదృష్టం ఏం చెప్పలేము మనం చాలాను. తూయోమాయి వందోమి. అందరు గోపికలందరూ కూడా ఇలా నామస్మరణ చేసుకుంటుంటే మన పాపం అంతా పోయింది, మేము కృష్ణ మేము పరిశుద్ధమే వచ్చామని చెప్తున్నారంట కృష్ణుడికి. పరిశుద్ధులంటే ఏంటి? వీళ్ళు ఏమైనా స్నానం చేసి వచ్చారా?
వెనకాల
మనస్సు పరిశుద్ధం అనమాట. మా మనస్సు అంతా భగవాన్ నీవే నుండున్నావు, అందుచేత మేము పరిశుద్ధంగా వచ్చాము. తూమలరు తూగలుగుతూ నీ మీద పరిశుభ్రమైనటువంటి పువ్వుల్ని మేము విసురుతున్నాము.
ఇక్కడ వెలిగించు.
ఈ లౌకికమైన పువ్వులు కాదు. అహింస ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహం క్షమా పుష్పం జపం పుష్పం ధ్యానం పుష్పం, ఇవన్నీ ఎనిమిది రకాలైనటువంటి పుష్పాలు.
మేము మేము మీకు సమర్పిస్తున్నాము అంటే గోపికలు కదా, మాకు పూజ చేయడం తెలియకపోవచ్చు, నీ దగ్గర కూర్చుని భక్తిగా చేయడం, కానీ పువ్వుల్ని మేము ఏం చేస్తున్నాం, నీ మీద విసిరేస్తున్నాం, విసిరేస్తున్నా కూడా నువ్వు దాన్ని ప్రేమగా స్వీకరించాలి, స్వీకరిస్తున్నావు కూడాను అని చెప్పి వాయినాలు పాడి మన ఇచ్చిన నోటితో పాటలు పాడుతున్నాం, మేము కాళ్ళతో నడిచి నీ దగ్గరికి వచ్చాము, వచ్చినట్టే అంత పోయే పుణ్యం పుత్తరువా నిన్నదడం అని చేత మేము పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు, వచ్చే జన్మలో ఏ పాపాలు చేసుకుంటా అవన్నీ కా అవన్నీ కూడా అగ్నిలో వేసినటువంటి దూదిలాగా తీనా చూశారు, అగ్నిలో పెట్టిన దూదిలాగా మేమంతా అవన్నీ కూడా భస్మం అయిపోతాయి. నీ నామస్మరణ చాలు మాకు ఇవన్నీ భస్మం అవడానికి. ఇటొచ్చి నామస్మరణ ఇష్టం వచ్చినట్టే మన మనసు ఎక్కడో పెట్టి నామస్మరణ చేయకూడదు, భగవంతుడి మీదే పెట్టి మనం నామస్మరణ చేసుకోవాలి అని చెప్పి ఓ యమునా తీర విహారి మాయావి మధురానిక నందవంశ మంగళ దీప అని చెప్పి ఈ విధంగా కృష్ణుని ఈ విధంగా రకరకాలుగా వాళ్ళు నామస్మరణ చేసుకుంటూ కృష్ణుడి దగ్గరికి బయలుదేరి వెళ్తారు.
మాయనే మన్నువడముదై మైందనై
வாய்நாள் பாடி மனத்தினால் శ్రీరంగనాయకం నీలాతుంగ స్తనగిరి తటే సుప్తముద్బోధ్య కృష్ణం త్వం సంసృతి సిద్ధ శిర సిద్ధమధ్యాపయంతి. సూతికాయాం.